తిరునిండ్రావూర్ భక్తవత్సల పెరుమాళ్ దేవాలయము 108 దివ్య దేశాలలో ఒకటి. తిరునిండ్రావూర్ అంటే, తిరు అంటే పవిత్రమైన క్షేత్రం, నిండ్రావూర్ అంటే విష్ణుమూర్తి ఇక్కడ వెలసి ఉన్నారు, నిలబడి ఉన్నారు శాశ్వతంగా అనే అర్థంతో తిరునిండ్రావూర్. 5 అంచెల గాలిగోపురం, భక్తవత్సల పెరుమాళ్, నిండ్రావూర్, తిరునిండ్రావూర్. పల్లవుల చేత నిర్మించబడి ఆ తరువాత చోళుల చేత, విజయనగర రాజుల చేత ఆదరించబడిన దేవాలయం. 8వ శతాబ్దం నాటి దేవాలయం. స్వామి భక్తవత్సల పెరుమాళ్ కదా, నిజంగానే నవ్వుతూ ఎంతో వాత్సల్యం చూపిస్తూ నిలబడి ఉన్నాడు స్వామి ఇద్దరు దేవేరులతో. భక్తవత్సల గోవింద అనే నామంతో ఇక్కడ విరాజమానమై ఉన్నాడు స్వామి పెరుమాళ్. భక్తవత్సల పెరుమాళ్ దేవాలయం, తిరునిండ్రావూర్. నిండ్రా అంటే నిలబడి ఉన్న స్వామి ఇక్కడ నిలబడి ఉన్న స్థితిలో దర్శనమిచ్చారు. తిరునిండ్రావూర్ భక్తవత్సల పెరుమాళ్ కీ జై. జయ భక్తవత్సల, భక్తవత్సల గోవింద గోవింద. భక్తవత్సల పెరుమాళ్ తిరునిండ్రావూర్. మనం తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి పూర్వం ఎక్కువగా చూసేవాళ్ళం బింది లాంటి కిరీటం. అలాంటి కిరీటం పెట్టుకుని నవ్వుతూ ఎంతో వాత్సల్యంగా దీవిస్తూ దగ్గరకి తీసుకుంటున్నాడా స్వామి మనల్ని అన్నట్టుగా చిరునవ్వుతో అభయహస్తంతో కొద్దిగా ముందుకి వంగి కూడా మన వైపు చూస్తున్నాడా అన్నట్టు ఎంతో వాత్సల్యం చూపిస్తూ ఉన్నాడు భక్తవత్సల పెరుమాళ్ దివ్యదేశము.